Hi friends, ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ను దొరికినోని దొరికినట్టు ఐడెంటిఫై చేయండి, మెడబట్టి బయటికి గెంటేద్దాం. ఇది డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడైన మొట్టమొదటి రోజే అమెరికాలో ఉండే వివిధ డిపార్ట్మెంట్స్కు ఇచ్చినటువంటి ఆర్డర్ అన్నమాట. ఆ ఆర్డర్ను తూచా తప్పకుండా యుఎస్ఏలోని వివిధ డిపార్ట్మెంట్స్ ఫాలో అవుతూ వస్తున్నాయి. అయితే లాస్ ఏంజల్స్లో లేటెస్ట్గా ఒక సంఘటన జరిగింది. లాస్ ఏంజల్స్లోని ఫ్యాషన్ డిస్ట్రిక్ట్లో ఫెడరల్ ఏజెంట్స్ ఒక షాప్ దగ్గరికి వెళ్ళారు, బట్టల షాప్. ఆ బట్టల షాప్ యజమాని అంటే ఆ వ్యాపారి ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్ అనే కారణంతో ఆ వ్యాపారి మీద దాడి చేశారు. అంతేకాదు, ఆ బట్టల దుకాణంలో పనిచేస్తున్న చాలా మంది ఎంప్లాయీస్ను అదుపులోకి తీసుకున్నారు. ఈ దెబ్బతో అంటే ఫెడరల్ ఏజెంట్స్ చేసినటువంటి ఈ పనికి వ్యతిరేకంగా లాస్ ఏంజల్స్లోని ప్రజలు పెద్ద ఎత్తున నిరసనలు చేపట్టారు. వందల సంఖ్యలో శుక్రవారం లాస్ ఏంజల్స్లో ప్రజలు అమెరికా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ రోడ్ల మీదకి వచ్చి కూర్చున్నారు. పరిస్థితులు చాలా ఉద్రిక్తంగా మారాయి. ఘటనా స్థలానికి ఇక లాస్ ఏంజల్స్ పోలీసులు వచ్చారు, లాఠీలు ప్రయోగించారు, టియర్ గ్యాస్ ప్రయోగించారు, ఆందోళనకారులను చెదరగొట్టారు. దాదాపు 40 నుంచి 50 మంది దాకా నిరసనకారులను అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. Service Employees International Union California అధ్యక్షుడు డేవిడ్ హొయాట్ ఆయనను కూడా అధికారులు అదుపులోకి తీసుకున్నారు. సో దాంతో ఆందోళనకారులు ఇంకా రెచ్చిపోయారు. లాస్ ఏంజల్స్లోని ఫెడరల్ బిల్డింగ్ బయట వందలాది మంది ఆందోళనకారులు గుమికూడారు. డేవిడ్ హొయాటాను విడుదల చేయాలి అని చెప్పి డిమాండ్ చేశారు. ఇక ఈ ఆందోళనకారులను అడ్డుకోవడానికి ఫెడరల్ అధికారులు ఆందోళనకారుల మీద పెప్పర్ స్ప్రేని ఉపయోగించారు అని అక్కడ ఉన్నటువంటి ఐ విట్నెస్లు చెప్తూ ఉన్నారు. అయితే దీని మీద అధికారులు స్పందించారు. ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ను అమెరికా నుంచి బయటికి పంపించడానికి అమెరికా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల్లో భాగంగానే ఆ బట్టల దుకాణానికి చెందిన వ్యాపారిని అరెస్ట్ చేశాము, కొంతమంది ఎంప్లాయీస్ని అదుపులోకి అందుకే తీసుకున్నాము. దేశవ్యాప్తంగా ఉన్న ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ను గుర్తించి ప్రతిరోజు కనీసం 3000 మందిని అరెస్ట్ చేయాలి అని White House assistant Stephen Miller మాకు ఆర్డర్ జారీ చేశారు అని యుఎస్ఏలో ఉండే అధికారులు చెప్తూ ఉన్నారు. సో అందులో భాగంగానే లాస్ ఏంజల్స్లో దాదాపు 44 మంది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ను అరెస్ట్ చేశాము అని, తమను అడ్డుకోవడానికి ప్రయత్నించిన ఇంకొక వ్యక్తిని కూడా మేము అరెస్ట్ చేశాము అని చెప్పి ఫెడరల్ అధికారులు చెప్తూ ఉన్నారు. సో యుఎస్ఏలో ఇది జరుగుతుంది. ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ను వెతికి వెతికి వెంటాడి పట్టుకొని మెడబట్టి బయటికి గెంటే పనిచేస్తోంది అమెరికా. ఒక్కసారి వీడు ఇల్లీగల్ ఇమిగ్రెంట్ అని కనుక ఎంట్రీ పడింది అని అంటే ఇక వాడు మళ్ళీ భవిష్యత్తులో అమెరికా లోపలికి ఎంటర్ అవ్వలేడు. వేరే వేరే దేశాలకు కూడా, ఇతర ప్రజాస్వామ్య దేశాలకు కూడా ఎంటర్ అవ్వాలంటే టఫ్ అవుతుంది. ఎందుకంటే వేరే దేశాలు కూడా వీసా ఇచ్చేటప్పుడు అడుగుతాయి, నువ్వు అంతకుముందు ఏ దేశానికన్నా వెళ్ళావా, ఏ వీసా మీద వెళ్ళావు, ఎన్ని రోజులు ఉన్నావు, మరి ఆ దేశం నుంచి ఎందుకు వచ్చావు, నువ్వు ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్ అని చెప్పి ఏ దేశమైనా సరే నిన్ను బయటికి పంపించిందా? ఈ ప్రశ్న అండి దాదాపు అన్ని ప్రజాస్వామ్య దేశాలకు చెందినటువంటి వీసా అప్లికేషన్ ఫామ్స్లో ఉంటుంది. అబ్బే లేదండి అని చెప్పి ఫిల్ చేశారనుకోండి, తర్వాత బయటపడితే ఆ దేశంలో కూడా మూతిమిత్తాన్ని బయటికి పంపిస్తారు. ఈ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ తీసుకొస్తున్నటువంటి చెడ్డ పేరు అంతా ఇంతా కాదండి. భారతదేశం నుంచి వెళ్ళినటువంటి చాలామంది వీసా అయిపోయిన తర్వాత కూడా అమెరికాలో ఉండడం, ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ వీళ్ళు తీసుకొస్తున్నటువంటి చెడ్డ పేరు అంతా ఇంతా కాదు. ఒక పక్క అద్భుతంగా ఇంజనీర్స్ పనిచేస్తూ ఉంటే, ఒక పక్క ఆఫ్షోర్ ఆన్సైట్ మోడల్లో ఎంతోమంది భారతీయులు పనిచేస్తూ ఉంటే అమెరికాలో, America భారత్ రెండు దేశాల మధ్య వ్యాపార సంబంధాలను, దౌత్య సంబంధాలను, సాంస్కృతిక సంబంధాలను బలోపేతం చేసే విధంగా ఒక పక్క పనిచేస్తూ ఉంటే, మరోపక్క ఈ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ భారతదేశానికి చెడ్డ పేరు తీసుకొని వస్తూ ఉన్నారు. ఒక భారతదేశమే కాదు, వేరే వేరే ఏ ఏ దేశాల నుంచి వచ్చారో ఆయా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అందరూ కూడా ఆయా దేశాలకు చెడ్డ పేరు తెస్తున్నారు. ట్రంప్ మాత్రం ఈ కార్యక్రమం అయితే చాలా బాగా చేస్తూ ఉన్నాడు. ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎవరిని వదలకూడదండి, జుట్టుబట్టి బరబర బరబర లాక్కుంటూ తీసుకెళ్లి దేశం అవతలి తోసి పారేయాల్సింది. కేవలం అమెరికాలోనే కాదు, మన భారతదేశంలో కూడా జరగాలి. మన భారతదేశంలో అతిపెద్ద సమస్య ఏంటంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ను గుర్తించాలంటే ఎథ్నిసిటీ ఇష్యూ వస్తుంది. బంగ్లాదేశ్కు చెందినటువంటి వాళ్ళు, పాకిస్తాన్కు చెందినటువంటి వాళ్ళు భారతీయులు. చర్మపు రంగులో చూసినా, ఫేస్ ఫీచర్స్లో చూసినా దాదాపు ఒకేలాగా కనిపిస్తూ ఉంటారు కదా. సో ఐడెంటిఫై చేయడం కష్టం అవుతుంది. బంగ్లాదేశ్ అనేది వెస్ట్ బెంగాల్ని చీల్చి ఏర్పాటు చేశారు, పాకిస్తాన్ అనేది పంజాబ్ను చీల్చి ఏర్పాటు చేశారు. కాబట్టి ఆ పోలికలు, ఆ ఎథ్నిసిటీ అవన్నీ కూడా సిమిలర్గా ఉంటాయి. సో ఎవడెవడు భారతదేశంలో ఇల్లీగల్గా ఉన్నాడు అనేది చూసి ఐడెంటిఫై చేయడం అనేది చాలా చాలా కష్టమైపోతుంది. అమెరికాలో అలా కాదు కదా. అమెరికాలో ఉన్నటువంటి వాళ్లకు మెక్సికో వాళ్ళని ఐడెంటిఫై చేయడం కొంచెం టఫ్ అవుతుంది. కాకపోతే భాషను బట్టి చాలా ఈజీగా కనిపెట్టేస్తుంటారు. ఓ నాలుగు వాక్యాలు మాట్లాడంగానే అర్థమైపోతుంది. స్పానిష్ భాష ఇంపాక్ట్తో ఇంగ్లీష్ మాట్లాడడానికి, జనరల్గా ఇంగ్లీష్ మాట్లాడడానికి డిఫరెన్స్ చాలా ఈజీగా అర్థమైపోద్ది. కాబట్టి మన భారతదేశంలో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్కు భారతదేశంలో ఉండే కొన్ని లోకల్ పార్టీస్ కూడా వత్తాసు పలుకుతూ ఉండడం కూడా ఒక పెద్ద సమస్యగా మారింది. అది విషయం.